Veterinary Vignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల రైతాంగానికి నమస్కారం. పాడి పశువులు, గొర్రెలు, మేకల్లో కొన్ని సందర్భాల్లో ఇప్పుడు నేను చెప్పబోయే లక్షణాలు రైతులు చూస్తూనే ఉంటారు. నోటి నుంచి చొంగ గారడం, పళ్ళు కొరకడం, శ్వాస కష్టంగా పీల్చడం, బెదురు చూపులు చూడడం, సరిగ్గా నిలబడలేకపోవడం, పక్షవాతం, కోమాలోనికి వెళ్ళిపోవడం, ఇట్లాంటి లక్షణాలు గొర్రెలు, మేకల్లో, పశువుల్లో మీరు చూసే ఉంటారు. శరీర ఉష్ణోగ్రత గనక మనం థర్మామీటర్తో చూస్తే సాధారణ స్థాయి కంటే తక్కువగా ఉండడం గమనిస్తారు. ఈ లక్షణాలన్నీ చెప్తుంటే మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. పశువులు, గొర్రెలు, మేకలు విషపూరిత ప్రభావానికి గురైనప్పుడు ఇటువంటి లక్షణాలు కనపడతాయి. అటువంటి సందర్భాల్లో రైతులు, గొర్రెల పెంపకందారులు కంగారు పడడం అనేది సహజమే. ఆలస్యం చేసినా, అలసత్వం చేసినా పశువు లేదా గొర్రె ప్రాణానికి హాని కలగడం అనేది ఖాయం. ఇట్లాంటి ఎమర్జెన్సీ సమయంలో రైతులకు ఉపయోగపడే ఒక ఇంజెక్షన్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మీరు పక్కన చూస్తున్నారు వీడియోలో, దాని పేరే atropine injection. ఆ అట్రోపిన్ ఇంజెక్షన్ను ఏ ఏ సందర్భాల్లో వాడడానికి ఉపయోగకరంగా ఉంటుంది, ఎట్లాంటి సమయాల్లో వాడకూడదు, వాడినప్పుడు ఎంత మోతాదులో వాడాలి, ఏ విధంగా వాడాలి అనే విషయాలన్నిటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అట్రోపిన్ సల్ఫేట్ అనే ఈ ఇంజెక్షను ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విషయానికి వస్తే, పశువులు కానీ, గొర్రెలు, మేకలు కానీ మలాథియాన్, సుమాథియాన్ వంటి ఆర్గనోఫాస్ఫరస్ కాంపౌండ్లు, కార్బారిల్, నాము, హెచ్సిఎన్ పాయిజనింగ్ అంటారు కదా, అది క్రిమిసంహారక మందుల ప్రభావానికి గురైనప్పుడు మొదటగా వాడే ఇంజెక్షనే ఈ అట్రోపిన్ ఇంజెక్షన్. ఇక రెండవ ప్రయోజనం ఏంటంటే ఇది యాంటీకోలినర్జిక్ డ్రగ్. అందువల్ల పార్కిన్సన్స్ వ్యాధిలో కండరాల సడలింపుకు, పొట్ట పేవుల నొప్పులు తగ్గించడానికి, అధికంగా చెమటగారే సందర్భాల్లో ఈ అట్రోపిన్ ఇంజెక్షన్ కూడా వాడడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఇక పశువులు, గొర్రెలు, మేకలు పాము కాటుకు గురైన సందర్భాల్లో యాంటీ స్నేక్ వినం వాడతారు. ఆ వినంతో పాటు అట్రోపిన్ సల్ఫేట్ ఇంజెక్షన్ వాడడం వల్ల కూడా ప్రయోజనం ఉంటుంది. ఇక నాలుగవ పరిస్థితి ఏంటంటే అట్రోపిన్ ఇంజెక్షన్ అనేది కార్డియో స్టిమ్యులెంట్ అనమాట. పశువులు, గొర్రెలు, మేకల్లో గుండె రేటు నెమ్మదిగా ఉన్నప్పుడు గుండె రేటును పెంచి పశువులు కానీ గొర్రెలు కానీ వాటికి ప్రాణహాని కలగకుండా చూడడానికి అట్రోపిన్ ఇంజెక్షన్ ఉపయోగపడుతుంది. సర్జరీ చేసే సమయాల్లో జనరల్ ఎనస్థీషియా మత్తు మందు వాడినప్పుడు ఎక్కువ చొల్లు గారడం, శ్వాసకోశం నుంచి స్రవాలు గారడం, ప్రేవులలో మొటిలిటీ ఎక్కువ కావడం మొదలగు సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలను తగ్గించడానికి అట్రోపిన్ ఇంజెక్షన్ వాడతారు. అదేవిధంగా పశువులు, గొర్రెలు ఉద్రేకంగా ఉండకుండా వాటిని నెమ్మదిగా చేయడానికి అట్రోపిన్ సల్ఫేట్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక ఆరవ ప్రయోజనం ఏంటంటే జీర్ణకోశం కానీ పేవుల్లో చలనాల్ని తగ్గించి వాటిలో ఉత్పత్తి అయ్యే స్రవాల్ని కూడా తగ్గించి తద్వారా విరోచనాల సమస్యను తగ్గించడానికి కూడా అట్రోపిన్ సల్ఫేటు ఉపయోగపడుతుంది. ఆహారం కానీ, పళ్ళు కానీ, మామిడి టెంకలు లాంటివి కానీ ఏదైనా పరాయి వస్తువులు గొంతులో ఇరుక్కున్నప్పుడు నోటి నుంచి గారడాన్ని తగ్గించడానికి అట్రోపిన్ సల్ఫేట్ ఇంజెక్షన్ ఉపయోగపడుతుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి అట్రోపిన్ ఇంజెక్షన్కు. మరి ఈ ఇంజెక్షన్ను పశువులు, గొర్రెలు, మేకలు ఏ విధంగా వాడాలి, ఎంత మోతాదులో వాడాలి అనే విషయాలు తెలుసుకుందాం. పశువుల్లో అంటే సుమారు ఐదు వందల కిలోల శరీర బరువు ఆ పైగా ఉన్న వాటికి ఇరవై నుంచి ముప్పై మిల్లీలీటర్లు ఇంజెక్షన్ చేయాలి. అది కండకు కానీ నరానికి కానీ చేయాలి. మూడు వందల కిలోల శరీర బరువు లోపున్న వాటికి పదిహేను నుంచి ఇరవై మిల్లీలీటర్ల వరకు ఇంట్రామస్కులర్ are intravenous చేయాల్సిన అవసరం ఉంటుంది. పశువుల్లో అవసరాన్ని బట్టి యాభై మిల్లీలీటర్ల వరకు కూడా ఈ అట్రోపిన్ సల్ఫేట్ ఇంజెక్షన్ వాడచ్చు. ఈ ఇంజెక్షన్ను అవసరాన్ని బట్టి రోజుకు రెండు సార్లు కానీ లేదా ప్రతి ఆరు గంటలకు ఒకసారి కానీ చేయాల్సిన అవసరం ఉంటుంది. అట్రోపిన్ ఇంజెక్షన్ అనేది షెడ్యూల్ హెచ్కు సంబంధించిన మందు. ఇది డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేనిదే దీన్ని మందుల షాప్ వాళ్ళు ఇవ్వరు కాబట్టి డాక్టర్ సలహా మీద ఈ మందు తీసుకోవడం కానీ వాడడం కానీ చేయాల్సిన అవసరం ఉంటుంది. సరే, అట్రోపిన్ సల్ఫేట్ ఇంజెక్షను ఏ విధంగా వాడాలి, ఏ సందర్భాల్లో వాడాలి, ఏ మోతాదులో వాడాలి అనే విషయం తెలుసుకుందాం. అట్రోపిన్ సల్ఫేట్ ఇంజెక్షను ఏ సందర్భాల్లో వాడకూడదు అనే విషయాల పట్ల కూడా అవగాహన కలిగి ఉండటం చాలా అవసరం. పశువులు, గొర్రెలు, మేకల్లో ఈ చొంగగారడం ఎక్కువ ఉందని, దానికి ఇప్పుడు చెప్పుకున్నట్టు ఉపయోగపడుతుందని మీరు ఇంజెక్షన్ వాడారనుకోండి, అప్పుడు చొంగగారడము, సెలైవేషన్ అనేది ఆగిపోయి జీర్ణక్రియ ఎఫెక్ట్ అయిపోయే ప్రమాదం ఉంటుంది. దాని ద్వారా మేత తినకపోవడం, పాల ఉత్పత్తి తగ్గడం మొదలగు సమస్యలు మీరు గమనిస్తారు. రెండవది ఏంటంటే సాధారణంగా విషయానికి గుండె కొట్టుకునే పరిస్థితి పశువుల్లోనైతేనేమో నలభై ఐదు నుంచి అరవై వరకు ఉంటుంది. గొర్రెలు మేకల్లో డెబ్బై నుంచి ఎనభై వరకు ఉంటుంది గుండె రేటు. గుండె రేటు ఇంతకంటే మించిన సందర్భాల్లో అట్రోపిన్ ఇంజెక్షన్ను వాడడం వల్ల నష్టం సంభవిస్తుందనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక చూడి గొర్రెల్లో, చూడి పశువుల్లో మోతాదులో అట్రోపిన్ సల్ఫేట్ ఇంజెక్షన్ వాడకూడదు. ఈ ఇంజెక్షన్ను విచక్షణ రహితంగా అవసరం ఉన్నా లేకపోయినా వాడారనుకోండి, దాని ప్రభావం కాలేయం మీద ఉంటుంది. కాలేయం మీద దుష్ప్రభావం వల్ల ఆకలి ఉండదు, మేత తినవు, తద్వారా పాల దిగుబడి తగ్గిపోతుంది, గొర్రెలు మేకలు బరువు పెరగకుండా ఉండిపోతాయి. అట్రోపిన్ సల్ఫేటు మీరు కొనుగోలు చేసినప్పుడు దాంట్లో ఎటువంటి నలకలు ఉంటే దాన్ని తీసుకోకూడదు, వాడకూడదు. ఈ విషయాల్ని కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా రైతుల్ని కోరుతున్నా. ఈరోజు వీడియోలో చెప్పుకున్న అట్రోపిన్ సల్ఫేట్ ఇంజెక్షను మీకు ఎమర్జెన్సీ టైంలో ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.